ఎట్టకేలకే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది, దాన్ని స్వాగతిస్తున్నాం. అయితే ఈ నోటిఫికేషన్ లో కొన్ని అంశాలు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తీసుకెళ్లాము. ముఖ్యంగా వయోపరిమితికి సంబంధించి 40 ఏళ్ళకు పెంచాలనేటువంటిది మా ప్రధానమైన డిమాండ్. అలాగే ప్రిపరేషన్ కు 90 రోజులు తప్పనిసరిగా సమయం ఇవ్వాలని చెప్పేది మా రెండో డిమాండ్. అలాగే ఈ రోజు ఒకే జిల్లాకు ఒకే పేపర్ పెట్టడం వల్ల ఎవరికి ఇబ్బంది లేదు, అందరికీ సమన్వయం జరుగుతుంది అనేటువంటిది మా మూడో డిమాండ్. అలాగే ఈ రోజు పీఈటీ పోస్ట్ సంబంధించి కానీ, అలాగే బిఎస్సిలో ఎవరైతే సిఎస్ చేశారో వాళ్ళందరూ కూడా పిఎస్ లో అవకాశం ఇవ్వాలని చెప్పి మేము అడుగుతున్నాం. వీటన్నిటి మీద రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాలా. తక్షణమే స్పందించి రాష్ట్ర ప్రభుత్వం ఈ 6-7 డిమాండ్ల మీద ఒక స్పష్టమైన వైఖరి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించకపోతే మాత్రం ఈ పోరాటాన్ని ఇప్పటికే అనేక జిల్లాల్లో చేస్తున్నాం. ఈ రోజు కూడా అన్ని జిల్లాలో జరుగుతున్నాయి. ఇలాగే రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే ఈ రోజు క్యాబినెట్ లో కనుక రాష్ట్ర ప్రభుత్వం చర్చించకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తారు. ఈ ఆందోళనకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ మా న్యాయమైన డిమాండ్ను రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా లోకేష్ గారు సమయాన్ని వెచ్చించి అభ్యర్థులందరూ కూడా న్యాయం చేయాలని చెప్పి మేము సవినయంగా కోరుతున్నాం.